వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల 4వ తారీఖు రాత్రి అంటే 5 వచ్చేస్తుంది. 5వ తారీఖుల గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ 25వ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు 13వ తారీఖు వరకును. ఆ తదుపరి 13వ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా 13వ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలనం చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుంటే, ముఖ్యంగా ఇప్పటివరకు వక్రించిన గురువు భాగ్యస్థాన స్థితి ఫలితాన్ని ఇచ్చేవారు, అది తగ్గింది, ఆ గురుబలం తగ్గింది. అయితే ఇక్కడ చాలా గొప్ప విషయం ఏంటి అంటే కుజుని యొక్క స్థితి గత 3 నెలలుగా మీరు గమనించండి. సింహరాశి వారు 10 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు, 5 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు ఖర్చు, ఏమీ లేదు రూపాయి సంపాదించినా రూపాయి ఖర్చు. వాళ్ళ దగ్గర ఏమీ డబ్బు నిలబడలేదు, వాళ్ళు ఏమి సుఖపడలేదు, వాళ్ళు ఎంత సంపాదించినా డబ్బంతా కూడా బయటకు పోయింది. అయితే పోయినందుకు వాళ్ళకేం బాధ లేదు, కానీ ఇక్కడ శారీరక శ్రమ, చాలా ఇబ్బందికరమైనటువంటి ఆరోగ్య స్థితి, ఎన్నో ప్రతికూలతలు, మానసిక అశాంతి, సొంత వాళ్లే చాలా ఇబ్బందులు పెడుతూ ఉండడం, అర్థం చేసుకోకుండా మాట్లాడుతూ ఉండడం. ప్రధానంగా సింహరాశి వారు ఇబ్బంది పడ్డటువంటి అంశాలు చాలా ఉన్నాయి. వాళ్ళు సొంత బంధువులే అయి ఉండొచ్చు, జీవిత భాగస్వామి అయి ఉండొచ్చు, సొంత పిల్లలు అయి ఉండొచ్చు, లేదా ఇంకా ఎవరైనా దగ్గర ఆత్మీయులు, మిత్రులు అయి ఉండొచ్చు. ఎంతసేపు వీళ్ళ కష్టాన్ని వాళ్ళు గుర్తించకుండా ఇంకా వీళ్ళని ఏదో కష్టపెట్టేటువంటి పరిస్థితులు, లేదా మానసికంగా కృంగదీసేటువంటి మాటలు, ఇలా అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు. నిజానికి చెప్పాలి అంటే ఒక 100-120 కిలోమీటర్ల స్పీడ్ గాలి వేస్తూ ఉంటే చుట్టూ ఏమీ లేవు, ఓన్లీ పెద్ద ఎడారి. అంత ఎడారిలో అన్ని కిలోమీటర్ల వేగంతో గాలి వేస్తూ ఒక్కళ్ళు ఒంటరిగా ఎదురుగా నడుచుకుంటూ వెళ్తే వాళ్ళకి ఎంత ప్రెషర్ ఉంటుందో అంత ప్రెషర్ వాళ్ళు అనుభవించారు. అయినా కూడా వాళ్ళకి ఏమీ సరే మనం ఇంత బాధపడ్డాం కదా, మనం ఇంత కష్టపడ్డాం కదా అనే ఆలోచన లేదు. అవన్నీ ఎందుకు లేవు అంటే ప్రధానంగా అప్పటి వరకు ఉన్నటువంటి రవి బలం ఒకటి కాసింది, బుధుడు చాకచక్యంగా కొంత బయటపడేశారు, శుక్రబలం ఉన్నది. ఇవన్నీ కూడా ఒక్కొక్క చిన్న గ్రహాలు అయినప్పటికీ కూడా కాపాడుకుంటూ వచ్చాయి. ప్రధానంగా వక్రించిన గురువు వీళ్ళ ఆలోచనలు, మనసుని తిప్పినటువంటి విధానం, ఇవన్నీ కూడా చాలా ఇదిగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ మాసంలో కనుక పరిస్థితిని చూస్తే మిగతా గ్రహాలు ఇచ్చే ఫలితం ఒక ఎత్తు, ఒక కుజుడు ఫలితాన్ని ఇస్తే అది ఎంత అందంగా ఉంటుంది, ఒక కుజుడు మీ వెనకాల నిలబడితే ఎంత ధైర్యంగా ఉంటుంది అనేటువంటి ఆ స్థితిని మీరు చూడబోతున్నారు. గురుబలం లేదు, రవి బలం లేదు, శని లేరు, రాహువు లేరు, బుధుడు లేరు, ఎవ్వరు లేరు. శుక్రుడు ఏమన్నా కొంత ఉపయోగపడతారేమో కానీ ఒక్క కుజుడు మాత్రమే సింహరాశి వారి దగ్గర ఉన్నారు. ఇది 30% బలమే అయినప్పటికీ కూడా అది ఎంత బలం అంటే ఎస్ మన వెనకాల వీళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక మొండి పోకడ. పైనుండి మనం దూకేస్తే వాళ్ళు పట్టుకుంటారు, నీళ్ళలో దూకేస్తే వాళ్ళు కాపాడుతారు. ఇలా ఒక రకమైనటువంటి ధైర్యం ఉంటుంది. కుజుడు ఫలితాన్ని ఇస్తే అంత అందంగా ఉంటుంది. ఇక్కడ ఈ మాసం అంతా కూడా కుజబలం మీద ఆధారపడి వెళుతూ ఉంటాం. కానీ సింహరాశి వారికి అది చాలా ముఖ్యం. ఎందుకు? ధైర్యమేకాదశగతే కుజే, ధైర్యలక్ష్మి ఉంటే అన్ని లక్ష్ములు మనకి వెనకాల వస్తాయి. కాబట్టి ధైర్యలక్ష్మి ఇంపార్టెంట్. ఆ కుజుడు అదే ఇస్తున్నారు కాబట్టి వీరికి ధైర్యం ఉంటుంది, గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా ఆరోగ్యం బాగుపడుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే మానసికంగా చాలా దృఢంగా ఉండగలుగుతారు, చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉండగలుగుతారు. ఫ్లక్చువేట్ అవ్వదు మనసు ఎప్పుడు కూడా. ఏదైనా దాని మీద పనిచేస్తూ ఉంటే దాని మీదే ఫోకస్ పెట్టగలుగుతారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఫలితాలన్నీ సింహరాశి వారు ఈ మాసంలో చూస్తారు. కాబట్టి చాలా క్యాలిక్యులేటెడ్గా ఉండబోతూ ఉన్నది ఫిబ్రవరి నెల అంతా కూడా లాజిక్గా ఉంటుంది. ప్రతి చిన్న విషయంలోనూ చాలా లాజిక్గా ముందుకు వెళుతూ ఉంటారు. ఎవరికెక్కడ ఎలా సమాధానం ఇవ్వాలో అలా ఇచ్చుకుంటూ వెళ్తారు. అలాగే ఎవరైతే మిమ్మల్ని దెబ్బతీస్తున్నారో వారిని పట్టుకోగలుగుతారు.
ఇంటి దొంగను సైతం పట్టుకోగలుగుతారు. ఇలా అనేక రకాలైనటువంటి మంచి విషయాలు ఉన్నాయి. కాబట్టి ఫిబ్రవరి నెల చాలా బాగుంటుంది. ఇక్కడ సంపాదనా పరంగా ఇది కొంత వెసులుబాటును కలిగిస్తుంది. ఇప్పటి వరకు ఒక రకమైన సంపాదన ఉంటే ఇక మీదట వేరే రకమైనటువంటి సంపాదన. ఆర్థిక పరిస్థితుల్లో అయితే ఇబ్బందులు ఏమీ ఉండవు. శారీరక శ్రమ కొంత తగ్గుతుంది. అయితే ఏంటి అంటే ఒంటరిగా ఉండేటువంటి ఇది ఎక్కువ ఉంటాయి. అంటే ఒంటరిగా మీలో మీరు ఆలోచన చేస్తూ లేదా మీకు మీరు సమాధానం చెప్పుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. ఇలా కొంత ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది, అది అనుభవించవచ్చు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ వ్యాపారాల పరంగా కానీ చాలా సానుకూలంగా ఉంటుంది. సింహరాశి వారు ఈ మాసం అంతా కూడా సూర్యారాధన ఎక్కువగా చేయాలి. సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటే మరింత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే 13వ తారీఖు వరకు రవి బలం ఉన్నది కాబట్టి పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సూర్యుని యొక్క ఫలితాలని అందిపుచ్చుకోవడానికి ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. ఆదివారం వస్తే క్షీరాన్నాన్ని స్వామివారికి నివేదన చేసి మీరు తీసుకోండి, మంచిగా ఫలితాలు వస్తాయి. కుంభమేళ 2025వ సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనపడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనపడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, 40 కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళ అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళ, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండే వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు 12 సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా 12 సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము 4 చినుకులు అంటే చిన్న చిన్నవి 4 ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ 4 ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్.
మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ 4 ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి 4 బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ 4 ప్రాంతాల్లో. అందుకనే ఈ 4 ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం 12 సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుణ్ణి బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుణ్ణి బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఓకే, గురుణ్ణి బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బారుహస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనం ఉన్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. 12 కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? 12 12లో 144 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ 45 రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకుమించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.